ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రం నుంచి పవన్ కల్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేక పోస్టర్ విడుదలైంది. మైఖేల్ జాక్సన్ స్టైల్లో డ్యాన్స్ పోజు ఇచ్చిన పవన్ కల్యాణ్ అందరినీ ఆకట్టుకున్నారు. ఈ పోస్టర్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పవర్ స్టార్ పవన్ కల్యాణ్ హీరోగా హరీష్ శంకర్ దర్శకత్వంలో మరోసారి తెరకెక్కుతోన్న సినిమా ఉస్తాద్ భగత్ సింగ్. గబ్బర్ సింగ్ వంటి సంచలన విజయం తరువాత పవన్ కల్యాణ్, హరీష్ శంకర్ కలయికలో వస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రంపై అంచనాలు తారాస్థాయిలో ఉన్న విషయానికి తెలిసిందే. అయితే, తాజాగా పవన్ కల్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఇవాళ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా నుంచి ప్రత్యేక పోస్టర్ను విడుదల చేశారు మేకర్స్. 3 పీస్ సూట్, టోపీతో పూర్తిగా నల్లటి దుస్తులు ధరించి పవన్ కల్యాణ్ చాలా అందంగా, స్టైలిష్గా కనిపిస్తున్నారు. అయితే, ఈ పోస్టర్లో పవన్ కల్యాణ్ పెట్టి dance pose star dancer Michael Jackson మూమెంట్లా ఉంది. పవన్ కల్యాణ్ అభిమానులకు ఆయన పుట్టిన రోజుకు ఒకరోజు ముందుగానే అదిరిపోయే స్పెషల్ సర్ప్రైజ్ ఇచ్చింది ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ టీమ్. ప్రస్తుతం ఈ పోస్టర్ సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. పవన్ కల్యాణ్ ప్రత్యేకమైన స్టైల్, స్వాగ్ గురించి తెలిసిందే. తాజాగా విడుదలైన ఈ పోస్టర్ దానిని మరో స్థాయికి తీసుకెళ్లేలా ఉంది. తన సినిమాలలో హీరోలను అద్భుతంగా చూపించడంలో పేరుగాంచిన హరీష్ శంకర్ పవన్ కల్యాణ్ కోసం తనలోని అభిమానిని బయటకు తీసుకువచ్చి ఉస్తాద్ భగత్ సింగ్ లోని ఓ పాట స్టిల్తో అభిమానులందరికీ మరిచిపోలేని పుట్టినరోజు విందును ఇచ్చారు. ఈ పోస్టర్తో ఆయన అభిమానం ఏ రేంజ్లో ఉంటుందో చూపించారు హరీష్ శంకర్. ఇకపోతే ఉస్తాద్ భగత్ సింగ్ కొత్త షెడ్యూల్ సెప్టెంబర్ 6న ప్రారంభం కానుంది. ఈ షెడ్యూల్లో పవన్ కల్యాణ్తో పాటు పలువురు ప్రముఖ నటీనటులు చిత్రీకరణలో పాల్గొంటారు. రాబోయే షెడ్యూల్తో టాకీ భాగం దాదాపుగా పూర్తవుతుందని సమాచారం. ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాను మైత్రీ మూవీ మేకర్స్ పతాకంపై నవీన్ యెర్నేని, వై. రవిశంకర్ భారీ స్థాయిలో నిర్మిస్తున్నారు. పవన్ కల్యాణ్ అభిమానులతో పాటు మాస్ ప్రేక్షకులు, యాక్షన్ ప్రియులు మెచ్చేలా ఈ చిత్రం ఉంటుందని నిర్మాతలు హామీ ఇచ్చారు. కాగా, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో డ్యాన్సింగ్ క్వీన్ శ్రీలీలతోపాటు ముద్దుగుమ్మ రాశి ఖన్నా కథానాయికలుగా నటిస్తున్నారు. వీరితోపాటు పార్థిబన్, కె.ఎస్. రవికుమార్ తదితరులు ఇతర ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. అలాగే, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాకి అత్యున్నత స్థాయి సాంకేతిక బృందం పనిచేస్తోంది. రాక్స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాకు రామ్, లక్ష్మణ్ ద్వయం యాక్షన్ సన్నివేశాలకు కొరియోగ్రఫీ చేస్తున్నారు. అయనంక బోస్ ఛాయాగ్రాహకుడిగా వ్యవహరిస్తుండగా, నీతాలుల్లా కాస్ట్యూమ్స్ బాధ్యతలను నిర్వర్తిస్తున్నారు. కె. దశరథ్, రమేష్ రెడ్డి కథనం రాయగా, ప్రవీణ్ వర్మ, చంద్రమోహన్ రచనా సహకారం అందిస్తున్నారు. కళా దర్శకుడిగా ఆనంద్ సాయి వ్యవహరిస్తున్నారు. చివరగా, పవన్ కల్యాణ్ అభిమానులకు ఉస్తాద్ భగత్ సింగ్ టీం ఇచ్చిన ఈ పుట్టినరోజు కానుక అభిమానులను పూర్తిగా ఆకట్టుకుంది. చిత్రం విడుదలకు అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.